ఎన్ని కేసులైనా పెట్టుకోండి, మేము మీ వెంట నడుస్తామని చెప్పి నిలబడినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చూసిన తర్వాత ఆయన తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు ఈరోజు అందరికి కూడా ఈరోజు పార్టీ పటిష్టతకు దారితీస్తా ఉంటాయి. అందరూ కూడా ఈరోజు మీ అందరికీ కూడా తెలుసు ఎన్ని కేసులు పెడతా ఉన్నారు, ఎన్ని ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఈరోజు అధికార పార్టీ గతంలో భిన్నంగా, ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ కొన్ని తప్పులు చేసింది, కానీ ఇటువంటి తప్పులు కానీ ఇటువంటి ద్రోహం కానీ ఇటువంటిదిగా ఈ సమాజానికి ఈ విధంగా చేయడం అనేది ఎప్పుడు మనం గతంలో చూడలే. మరి అటువంటి పరిస్థితుల్లో కూడా ఈ రోజు పార్టీ కార్యకర్తల నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తా ఉన్నారు. వీరందరినీ కూడా మనం గౌరవించాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు పార్టీ పటిష్టత కోసం ప్రతి పార్టీ కార్యకర్త నాయకుడు కూడా మనం ఒక ఐడి కార్డు ఇవ్వాలా అన్న ఆలోచన ఆయన తీసుకోవడం కూడా జరిగింది. ఇందులో భాగంగానే ఆయన చేసినటువంటిది ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఎనిమిది వేల మందిని మీరు పార్టీ కార్యకర్తల్ని సైనికుల్లాగా తయారు చేయాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది. వాటిని గ్రామ కమిటీలుగా, డివిజన్ కమిటీలుగా, వార్డు కమిటీలుగా వేసుకొని ఈ రోజు వాళ్ళందరికీ కూడా ఐడి కార్డు ఇద్దాం. జగన్మోహన్ రెడ్డి గారి సంతకంతో మీ అందరికీ కూడా ఏప్రిల్ నెల లోపల ఐడి కార్డ్స్ కూడా ఇవ్వబడతాయి. ఇవే మీకు రేపు పొద్దున ఆయుధాలు అవుతాయి. రేపు పొద్దున మీరు మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీకున్నటువంటి ఐడి కార్డే మీరు ప్రతిపక్షంలో ఏ క్యాడర్లో పనిచేస్తున్నారు, ఏ విధంగా పనిచేస్తున్నారో గుర్తించి రేపు పొద్దున ఏ నామినేటెడ్ పదవి కానీ లేదనుకుంటే ప్రజలకు మీరు సహాయం చేయాలనుకున్నప్పుడు నేను ప్రతిపక్షంలో ఈ హోదాలో పనిచేస్తానని చెప్పినటువంటి ఆ కార్డును చూపిస్తే మీ పనులన్నీ కూడా జరిగేలాగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని ఈ కార్డు అందరికీ కూడా ఈ పదవులు వేయాలని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ఒక మాట చెప్తే నిలబడతారు. చంద్రబాబు నాయుడు లాగా పూటకొక వేషం, పూటకొక వేషగాడు లాగా చంద్రబాబు నాయుడు లాగా ఏ ఒక్కరు కూడా ఉండరు. జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నటువంటి నిజాయితీ, జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నటువంటి కమిట్మెంట్ అందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు పదే పదే చెప్తున్నటువంటి మాట ఒకటే, రేపొద్దున మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు కష్టపడినటువంటి ప్రతి నాయకుడు కార్యకర్తకి కూడా మనం గౌరవం ఇవ్వాలా, మీరు కాపాడుకోవాలా. మీరు ఈ రోజు మీతో పాటు నడుస్తున్నటువంటి ప్రతి కార్యకర్తకి కూడా గ్రామ స్థాయి కమిటీలో, వార్డు కమిటీలో మీరు చోటు కల్పించండి అని చెప్పడం కూడా జరుగుతూ ఉంది. చాలా మందికి రాష్ట్ర పదవులు ఉంటాయి, జిల్లా పదవులు ఉంటాయి, అవన్నీ గౌరవార్థం కూడా ఉంటాయి, తప్పకుండా సీనియారిటీ మీద అవన్నీ వస్తాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన, ఎవరైతే గ్రామ స్థాయి కమిటీల్లో పనిచేస్తా ఉన్నారో, ఎవరైతే మనం తీసుకున్నటువంటి డివిజన్ కమిటీల్లో పనిచేస్తా ఉన్నారో వాళ్ళే నిజమైనటువంటి సైనికులు, వాళ్ళే పార్టీ పటిష్టత కోసం పనిచేసేటువంటి నాయకులు. కాబట్టి వాళ్ళకే మనం రేపొద్దున ఖచ్చితంగా సముచితమైనటువంటి న్యాయం చేయాలన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారి. కాబట్టి అందరూ కూడా ఎక్కడెక్కడైతే మన వాళ్ళు ఉన్నారో వారందరినీ కూడా అలర్ట్ చేసి ఈ కమిటీలో మనం వాళ్ళందరినీ కూడా భాగస్వామ్యం చేయాలా. తప్పకుండా కూడా వాళ్ళందరికీ కూడా ఏప్రిల్ నెలాఖరు లోపల మంచి పదవులు వేసి, పోస్టులు వేసి వారందరినీ కూడా గౌరవించగలిగితే రేపు పొద్దున అధికారం వచ్చిన తర్వాత తప్పకుండా కూడా వారందరినీ జగన్మోహన్ రెడ్డి గారు మన ఏదైతే పార్టీ ఇన్ఛార్జీలు ఉంటారో వారు ఎమ్మెల్యేలు అవుతారు. వాళ్ళు అయిన తర్వాత తప్పకుండా కూడా వారందరినీ కూడా మనం గౌరవించడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు మనం గెలిచినాం, అదొక పెద్ద ఫిగర్. ఆ తర్వాత మొన్న చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో నూట అరవై నాలుగు సీట్లు వాళ్ళకి వచ్చినాయి. సరే, ప్రజలకు కూడా అమావాస్యకి పౌర్ణానికి తేడా తెలియాలన్న ఆలోచనతో ఈ చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడం కూడా జరిగింది. ఈ రోజు చూస్తా ఉన్నాం, అమావాస్యను అనుభవిస్తా ఉన్నారు. ఇది చూసిన తర్వాత రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మరలా కావాలన్న ఆలోచన ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా రావడం జరిగింది. నేను మరలా కూడా చెప్తా ఉన్నాను, మన ఆంధ్రప్రదేశ్ ఎన్నికలన్నీ కూడా ఒక వన్ సైడ్ గా ఆ చివరి నుంచి ఈ చివరి దాకా జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని కావాలా అన్న ఆలోచన ప్రతి ఒక్కరికి కూడా ఉంది. రేపు పొద్దున తప్పకుండా కూడా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో నూట డెబ్బై సీట్లు వచ్చినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లే. నూట అరవై నుంచి నూట డెబ్బై సీట్ల మధ్యలో వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లే. అటువంటి ఏకపక్ష ఏకపక్షంగా జరుగుతూ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు కూడా. చూసినారు ఒకసారి జగన్ చంద్రబాబు నాయుడు ఎటువంటి పరిపాలన అందిస్తా ఉన్నాడు, ఎన్ని మోసాలు చేస్తున్నాడు, ఎన్ని అబద్ధాలు చెప్పినాడు, ఎంత దుర్మార్గమైనటువంటి పరిపాలన చేస్తున్నాడు అందరూ కూడా చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కావాలా, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా సీఎం విజయ్ కుమార్ అన్న కానీ తప్పకుండా మంచి మెజారిటీతో కూడా గెలవడం కానీ, ఈ రోజు విజయ్ కుమార్ విజయంతో పాటు నడుస్తున్నటువంటి ప్రతి కార్యకర్తకి కానీ నాయకుడికి కానీ రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారు సముచితమైనటువంటి న్యాయం చేసే అవకాశం ఉంటుంది. నేను ఒకటే అందరికీ కూడా చెప్తా ఉన్నా, ఈ రోజు మనం కనుక చీకటిని చూడడానికి అంటే కష్టాల్ని మనం పడడానికి కష్టాల్ని మనం భరించడానికి మనం కనుక ఇష్టపడకపోతే రేపు పొద్దున మంచిని చూడడానికి కూడా మనకు అర్హత కూడా ఉండదు. మనం రేపొద్దున ఒక మంచిని చూడాలన్నా, రేపొద్దున మనకు ఒక మంచి జరగాలన్నా, మన ద్వారా ఒక పది మందికి మంచి జరగాలన్నా ఈ రోజు కష్టం వస్తే మనం బరాయించాల్సిన పరిస్థితి ఉంటుంది. తప్పకుండా కూడా ఈ రోజు మనం కష్టాన్ని బరాయిద్దాం. రేపొద్దున రేపొద్దున ఈ కష్టాలన్నింటినీ కూడా గుర్తు పెట్టుకుందాం. మనం ఏం చేయాలో ఈ రోజు నిర్ణయం తీసుకొని రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి అధికారం వస్తుంది, వైఎస్ఆర్సీపీ వస్తుంది, మనం పది మందికి మంచి చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని కూడా ఖచ్చితంగా ఆ రోజు ఏ ఒక్కరు కూడా ఉపేక్షించేది కూడా ఉండదు. కాబట్టి తప్పకుండా కూడా ఈ రోజు మీరందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం ఇదే ఈ కష్టాన్ని కనుక మనం అను మనం బరాయిస్తూ కష్టపడి పనిచేస్తే తప్పకుండా అందరికీ రాష్ట్రానికి మంచి జరుగుతుందన్న ఆలోచనతో మీ అందరికీ కూడా ఈ కమిటీలు ఇన్వాల్వ్ కమ్మని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఈ రోజు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చివరిగా జిల్లా అధ్యక్షులు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఈరోజు ప్రజల్లోకి తీసుకువెళ్ళి పార్టీ పరంగా కావచ్చు, ప్రజాహిత కార్యక్రమాలు కావచ్చు, అందరికన్నా కూడా ముందు నిలబడి ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ కార్యకర్తల్లో ధైర్యాన్ని నింపుతున్నటువంటి మా జిల్లా నాయకుడు, జిల్లా అధ్యక్షుడిగా మనకు పనిచేస్తున్నటువంటి సోదరుడు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి సంస్థాగత నిర్మాణంలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి నాకు అన్న, మీ అందరికీ అభిమాన పాత్రుడు, నెల్లూరు రూరల్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి సోదరులు శాసన మండలి సభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి, గౌరవనీయులు పెద్దలు సీనియర్ నాయకులు నెల్లూరు జిల్లా పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకులు జంకే వెంకటరెడ్డి గారికి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ సోదరి ఆనం అరుణమ్మ గారికి, ఈ రూరల్ నియోజకవర్గ పరిశీలకులు చిలుకూరు సుధీర్ రెడ్డి గారికి, సోదరుడు మల్రెడ్డి కోటారెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ నాయకులు, స్థానిక కార్పొరేటర్లు, ఈ కార్యక్రమానికి పాల్గొన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక్కసారి మీ అందరి ఉత్సాహం ఉల్లాసం చూస్తే రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలు వస్తాయా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో సాధారణ ఎన్నికలు వస్తాయా, విజయన్న శాసనసభలో మీ ప్రతినిధిగా అడుగు పెట్టడం ఖాయం అనేటువంటి భావన కలగాలి. ఎందుకంటే ఈరోజు ఈ ప్రధానమైనటువంటి కార్యక్రమాన్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాము అని అంటే చాలా మంది పెద్దలు చెప్పారు, మనం ఒక పక్క అభివృద్ధిని గురించి ఆలోచన చేశాడు, ఎన్నడూ లేనటువంటి విధంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఓటమి పాలైన తర్వాత ఈ వైఫల్యానికి కారణాలు ఏంటి అని చెప్పి చెప్పి విశ్లేషించినప్పుడు, సమీక్షించినప్పుడు దాని మీద చాలా మంది చెప్పింది, నియోజకవర్గాల్లో స్థానికంగా ఉండేటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని మనం పెద్దగా పట్టించుకోలేకపోయాం, దానివల్ల వాళ్ళు ఉత్సాహంగా పనిచేయలేకపోయారు అనేటువంటిది ఒక నానుడి వినిపించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకునే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పటికే అనేక సందర్భాలలో కరోనా కష్టకాలం, అనేక సమస్యలు, వీటన్నిటి మధ్య కార్యకర్తల్ని సరిగ్గా గుర్తించి గౌరవించలేకపోయాం. జగనన్న టూ పాయింట్ ఓ అంటే మరలా రాబోయేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి పెద్ద పీట వేయడం జరుగుతుంది అని చెప్పి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే ప్రకటించడం జరిగింది.
అందువల్ల దానిలో భాగంగా ఈరోజు సంస్థాగత నిర్మాణంలో వార్డు స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి ఎవరైతే గ్రామాలలో కష్టకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను భుజాన వేసుకుని మోసారో వాళ్ళందరినీ గుర్తించి ఈ కమిటీల నిర్మాణం పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, నియోజకవర్గ వారిగా మీ అందరితో ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అని గుర్తు చేస్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, తరకలు ఏదన్నా భయపడేటువంటి వాడు, దమ్ము ధైర్యం లేనటువంటి వాడు, ప్రలోభాలకు గురి అయ్యేటువంటి వాడు, ఏదన్నా బెదిరింపులకు లొంగేటువంటి వాడు పక్కకు వెళ్ళిపోయాడు. దమ్ము, ధైర్యం, నీతి, నిజాయితీ ఉన్నటువంటి వాడు మాత్రమే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను జగనన్న సైనికుడిని అని చెప్పి చెప్పి ధైర్యంగా నిలబడగలిగాడు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఈరోజు ఒకసారి ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చెప్పాడో పాపం ఎంతమంది ఎంత ఆశపడ్డారో మనం చూశాం. ఆశపడి చంద్రబాబు ఓట్లు వేశారు. చంద్రబాబుకి ఎప్పుడూ ఒక అలవాటు ఉంది, చెప్పడం, ఓట్లు వేయించుకోవడం. ఈ దరిద్రుడు ఇప్పటికైనా మారుతాడులే, ఈసారి అయినా చేస్తాడేమని పాపం ఓట్లు వేయడం, ప్రజలు ఎదురు చూడడం. ఆ తర్వాత తీరా చూస్తే చంద్రబాబు నాయుడు మరలా యథాస్థానం మోసం చేయడం. పాపం మూడు సిలిండర్లు అని చెప్పాడు మహిళలకు సూపర్ సిక్స్ లో మూడు సిలిండర్లు అని చెప్పి ఈరోజు వాళ్ళకు మూడు నామాలు పెట్టి కూర్చున్నాడు. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్కరికి చెప్పాడు, రెండేళ్లు చూపించి my first vote with C B N అని చెప్పి చెప్పి మీకు ఉద్యోగం ఇస్తా, ఇరవై లక్షల మందికి ఉద్యోగం ఇవ్వకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి చెప్పాడు. పాపం అందరు నమ్మారు. ఆ నమ్మినటువంటి వాళ్ళకి నిరుద్యోగ భృతి లేదు, ఉద్యోగం లేదు. ఈరోజు చంద్రబాబు ఏం చెప్తున్నాడు? చంద్రబాబుకి నాకు వచ్చినట్టు వచ్చే ఇంగ్లీషు, అందుకని ఇరవై లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, ఇరవై మూడు లక్షల కోట్ల ఉద్యోగాలు వచ్చాయని చెప్పి చెప్పి చంద్రబాబు చెప్పాడు. అంటే బహుశా ఆయన ఉద్దేశం ఏమై ఉండొచ్చు అంటే ఇంగ్లీష్ రాదు కాబట్టి ఆయన ఇంగ్లీష్లో మాట్లాడాడు. అది ఇరవై మూడు లక్షల ఉద్యోగాలని చెప్పబోయి ఇరవై మూడు లక్షల కోట్లు అని చెప్పి చెప్పుకుంటాడు. అది చంద్రబాబుకు ఒక అలవాటు, ఏదైనా సరే అవలీలగా అబద్ధం చెప్పగలడు కాబట్టి దాన్ని కూడా పెద్ద లెక్క చేయకుండా ఇరవై మూడు లక్షల కోట్లు అని చెప్పుంటాడు. వాళ్ళు ఇరవై మూడు లక్షల కోట్లే అనుకుందాం, చంద్రబాబు నాయుడు పొరపడ్డాడు, నోరు జారాడు, ఇరవై మూడు లక్షల ఉద్యోగాలు అని చెప్పి చెప్పి. ఈరోజు అబ్బా కొడుకులు మేము దావోసుకు పోయాం, మేము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం, ఈ పని చేసాం ఆ పని చేసాం అనేటువంటిది కాకుండా మీకు ధైర్యం ఉంటే ఈరోజు మీకు నిరుద్యోగ భృతి ఇవ్వకుండా మేము ఉద్యోగాలు ఇచ్చామని చెప్పడానికి మీరు చేసేటువంటి ప్రయత్నంలో ఎంతమందికి మీరు ఉద్యోగాలు ఇచ్చారనేటువంటిది గ్రామ స్థాయిలో సచివాలయాలు ఉన్నాయి, వార్డు స్థాయిలో సచివాలయాలు ఉన్నాయి. నేను ఈ కూటమి ప్రభుత్వానికి ఛాలెంజ్ విసురుతున్నా, వార్డు సచివాలయాల్లో కానీ గ్రామ సచివాలయాల్లో కానీ ఈ వార్డులో ఈ గ్రామంలో ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేటువంటి దమ్ము ధైర్యం ఈరోజు మీకు ఉందా అని చెప్పి చెప్పి సందర్భంగా నేను అడుగుతున్నా. అంటే నువ్వు మూడు వేల రూపాయలు ఎగ్గొట్టావు, ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వలే, దాన్ని కవర్ చేయడానికి నేను ఇరవై మూడు లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చానని చెప్పి అబద్ధాలు మాట్లాడేటువంటి పరిస్థితికి నువ్వు దిగజారిపోయావు. అదేవిధంగా ఆడబిడ్డ నిధి, పాపం ఇంట్లో ఉండేటువంటి వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు నిండి అరవై సంవత్సరాలు ఉండేటువంటి కొన్ని ఇళ్లలో అయితే పాపం నెలకి నాలుగు వేల ఏడు వందలు లెక్కేసుకున్నారు. మాకు ముగ్గురు ఉన్నామయ్యా, మేము అరవై సంవత్సరాల లోపల వాళ్ళమే, మా పెద్ద పెన్షన్ వస్తుంది, మా ముగ్గురికి నాలుగు వేల ఐదు వందలు వస్తుంది అన్నాడు. పాపం ఆ రామానాయుడు ఎక్కడ కనపడడం ఇప్పుడు ఇరిగేషన్ మినిస్టర్, అబ్బా అబ్బా ఎంత పాపులర్ అయ్యాడంటే నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అని చెప్పి ఎక్కడ లేనటువంటి పాపులారిటీ సంపాదించాడు. ఇప్పుడు మాత్రం ఎక్కడికి పోయాడో కూడా కనపడేటువంటి పరిస్థితులు లేవు. ఆ పద్దెనిమిది వేలు ఏమయ్యాయి, నెలకు పదిహేను వందలు ఏమయ్యాయంటే ఈరోజు దాని గురించి మాట్లాడేటువంటి పరిస్థితులు లేదు. మిగతా చూస్తే ఆడవాళ్ళకు ఉచిత బస్సు అన్నారు, పాపం ఎక్కినటువంటి ఆడవాళ్ళు కొట్టుకుంటున్నారు, మగవాళ్ళని నెట్టేస్తున్నారు, వాళ్ళు ఎక్కడానికి కూడా పరిస్థితి లేకుండా పోయింది. ఈరోజు ఏదైనా తల్లికి వందనం అని చెప్పి దాదాపుగా నలభై శాతం మందికి తగ్గించేశాడు. రైతు భరోసా అని చెప్పి చెప్పి ఒక విడత పూర్తిగా ఎగ్గొట్టేశాడు. రెండో విడతలో ఇప్పుడు పదివేల రూపాయలు ఇచ్చి నేను మొత్తం ఇచ్చానని చెప్పి ఈరోజు అక్కడ కర్నూలుకి వెళ్ళి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పి చెప్పి ఒక సభ పెట్టి మొత్తం అయిపోయింది, మొత్తం అన్ని ఇచ్చేసానని చెప్పి నేను నేను చెప్పి చెప్పి మాట్లాడాను. ఎందుకు ఈ మాట చెప్పానంటే చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి అసహ్యాన్ని జయించినటువంటి వాడు. అందుకని ఏమి ఉండదు, సిగ్గు లజ్జ అసహ్యం ఏమి ఉండదు, ఏదైనా సరే ధైర్యంగా ఏమి తొట్టపాటు లేకుండా మాట్లాడేటువంటి మనిషి. అందుకనే ఊర్లలో ఎవడన్నా అబద్ధాలోడు ఏదన్నా అవినీతి పరుడు ఉంటే వాడిని చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్పి పిలవడం ఆనవాయితీగా మారిపోయింది. వీడు చంద్రబాబు నాయుడు అని పిలుచుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది గుర్తుపెట్టుకో. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు చేసినటువంటివన్నీ ఎగ్గొట్టి ఈరోజు ఈ పక్క చేసి ఈ మధ్య చెప్పా, అనేక సందర్భాల్లో మీటింగ్లో చెప్పాను నేను, ఏదో గ్రామాలకు పోతే పాపం ఆడవాళ్ళు వస్తున్నారు, ఏమ్మా అంటే అయ్యా ఇక్కడేమో బెల్ట్ షాపులు పెట్టారు, గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడే బాగున్నది, ఆ రోజు దాని మీద దుష్ప్రచారం చేశారు, ఈ రోజు ఆ బెల్ట్ షాపుల్లో ఎప్పుడు పడితే అప్పుడు మా వాళ్ళు తాగడం, మమ్మల్ని వచ్చి కొట్టడం తప్ప ఇంకేం ఉపయోగం కనిపించడం లేదు, ఈ దెబ్బ లేక సస్తున్నాయా వెళ్తానని చెప్పి చెప్పారు. దాని మీద ఒక అమ్మాయి చెప్పింది, ఇంకా టెక్నాలజీ మారింది, నాకు కూడా తెలియదు అంత టెక్నాలజీ వచ్చేసిందని చెప్పి. ఊర్లో ఉండేటువంటి ఆ బెల్ట్ షాప్ అయినా ఊర్లో ఈ తాగేవాళ్ళు సోషల్ మీడియాలో వాట్సాప్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేసుకున్నారంట. దాంట్లో ఆ వాట్సాప్ గ్రూప్ లో పెడతాడు ఈయన, నాకు పలానా బ్రాండ్ క్వార్టర్ కావాలా అని చెప్పి వెంటనే క్వార్టర్ డోర్ డెలివరీ చేసేటువంటి సిస్టమ్ వచ్చేసింది. ఇరవై నాలుగు గంటలు ఇళ్ళకి నేరుగా మద్యం వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. దాంతో అయిపోతారా, ఆయన పెట్టగానే ఇంకొక ఆయనకు నోరు అవుతుంది, మళ్ళీ ఆయన పెడతాడు నాకు బాటిల్ తెచ్చేయండి అని చెప్పి తెల్లవారులు తెప్పించుకోవడం తాగడం. ఈరోజు మీరు సిగ్గుమాలినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంటికి పెన్షన్ పంపించాడు, ఇంటికి రేషన్ కార్డులు వచ్చి రేషన్ బియ్యం పంపిస్తే మీరు తాగేదానికి బెల్ట్ షాపు ద్వారా మద్యం అందించేటువంటి దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే అది ఈ రోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తుంది. ఈరోజు ఏం పర్లేదు, ఒకటే పని, ప్రతి నెల ఒకటో తేదీ కల్లా పగటి వేషగాళ్ళు వచ్చినట్టు వచ్చేస్తారు. ఒక్కొక్కడు ఒక్కొక్కడు ఒక్కొక్క కొండ వేసుకునేవాడు, ఒకడు చొక్కా వేసుకునేవాడు, పచ్చ చొక్కా అందరూ వచ్చేస్తారు. పాపం కొన్ని ఊర్లలో అయితే ఆ తీసుకుపోయేటువంటి వాడు ఎవడన్నా పద్ధతైనడా, అది రూరల్లో కూడా ఉంది. ఎవడన్నా పద్ధతైనడు అంటే వాడు ఎవడో పిక్ పాకెట్ కొట్టేవాడు అయిపోయా, వాడు ఎవడో చైన్లు లాగేవాడు అయిపోయా, అదేమంటే నేను డివిజనల్ కమిటీ చైర్మన్ అని చెప్పి చెప్పి తీసుకొస్తే వాళ్ళని వాళ్ళ చేత పెన్షన్లు ఇప్పిస్తే గౌరవప్రదమైనటువంటి వాళ్ళు, సంసారులుగా ఉండేటువంటి వాళ్ళు చీచి ఈ దరిద్రుడి చేతిలో నేను పెన్షన్ తీసుకునేదని లేడని చెప్పండి అని చెప్పి చెప్పేటువంటి పరిస్థితి. ఇప్పుడు వాడు అయ్యా మా ఆయన లేడులే మళ్ళీ తీసుకుంటాడని చెప్పి చెప్పి అంటే మీరు ఎవరి ద్వారా పెన్షన్లు ఇప్పిస్తున్నారంటే ఈ సమాజంలో గెలిచినటువంటి వాళ్ళు పక్కన పెడతారా, కార్పొరేటర్లు పక్కన పెడతారా, స్థానికంగా ఉండే సర్పంచులు పక్కన పెడతారా, ఎంపీటీసీలు పక్కన పెడతారా, ఎవరో దారిని పోయేటువంటి దగులుబాజీ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ చేత మీరు కండువా కప్పించి వాళ్ళకి ఇస్తే ఏమన్నా చంద్రబాబు నాయుడు వాళ్ళ నాయన సొత్తు ఏదన్నా ఇస్తున్నాడా, ప్రభుత్వం సొత్తు ఇస్తున్నాడా? ప్రభుత్వం సొత్తు ఇవ్వాలంటే దాన్ని ఇవ్వడానికి అర్హత కలిగినటువంటి వాళ్ళు మీరు ఎన్నుకున్నటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కాదా అనేటువంటి విషయాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం కుప్పకూలిపోయింది, అయిపోయింది ఈ ప్రభుత్వం పని. అందుకనే మనం ఎక్కడికి వెళ్ళినా సరే మనం మాట్లాడుకోవడం కాదు, తెలుగుదేశం వాళ్ళే అది పెళ్ళ మరొక కార్యక్రమం ఎక్కడ కనపడ్డా మనకన్నా ముందు వాళ్లే, అన్నా ఈసారి మీరే, ఈసారి జగనే, ఈసారి గెలిచేది మీరే, వచ్చేది మీ ప్రభుత్వం అనేటువంటి విధంగా మాట్లాడుతున్నారంటేనే ఈ ప్రభుత్వం పని అయిపోయింది. చంద్రబాబు నాయుడు అన్ని వ్యవస్థలు కుప్పకూలైనటువంటి పరిస్థితి వచ్చేసాయి. ఈరోజు ఒకటే చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నటువంటిది, చంద్రబాబు నాయుడు పరిపాలన చేత కాదు. చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఏమన్నా పరిపాలకుడు కాదు. చాలా మంది అంటారు అబ్బా చాలా అనుభవం. చంద్రబాబు నాయుడుకు ఉన్నటువంటి నలభై సంవత్సరాల అనుభవం ఏంటంటే పరిపాలనలో ఏమీ అనుభవం లేదు, ప్రజల గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నది తప్పుని ఒప్పుగా చెప్పడం, ఒప్పుని తప్పుగా చూపించడం, మంచిని చెడుగా, చెడుని మంచిగా చిత్రీకరించడంలో బహుశా ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలోనే కాకుండా ఈ ప్రపంచంలోనే నెంబర్ వన్ ఎవరంటే అది చంద్రబాబు నాయుడు అనేటువంటిది ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి అటువంటి వ్యక్తి ఈరోజు అనేక రకాలైనటువంటి ఈరోజు మనం చూసాం, అందరం బాధపడ్డాం. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఆ లడ్డులో జంతువు కొవ్వు కలిసింది అన్నాడు. పాపం ఆయన పవన్ కళ్యాణ్ అయితే ఒక అడుగు ముందుకేసి దీంట్లో బిగ్ ఫ్యాట్ కలిసింది అని అన్నాడు. ఒక కర్ర తీసుకుని ఆ కర్రకు ఒక గుడ్డ చుట్టి ఆ గుడ్డని నీళ్లలో ముంచి నేను సనాతన ధర్మాన్ని పరిపాలిస్తు పాటిస్తున్నానని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామి మెట్లు కడిగాడు, ఆ మెట్లని తుడిచాడు. నిజంగా ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ ఈరోజు ప్రశ్నించాల్సింది ఎవరంటే పవన్ కళ్యాణ్ గట్టిగా ప్రశ్నించాల్సినటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. నేరుగా పాపం ఆ కర్ర ఎక్కడ దాచిపెట్టాడో దాన్ని తీసి దానికి గుడ్డ చుట్టి నేరుగా చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి, ఓరి భ్రష్టుడా, నీ మాటలు విని నేను మాట్లాడి నేను భ్రష్టు పట్టిపోయానని చెప్పి ఆ కర్రతో నాలుగు తగిలించి చంద్రబాబు నాయుడికి అప్పుడు ఆ గుడ్డ తీసుకెళ్లి ఇప్పుడు మెట్లు తుడవాలి పవన్ కళ్యాణ్. అయ్యా నేను తప్పు చేశాను, పొరపాటు జరిగిపోయింది, కాబట్టి ఇప్పుడు నన్ను మన్నించు వెంకటేశ్వర స్వామి అని చెప్పి ఇప్పుడు మెట్లు తొడవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఎక్కడ చూసినా ఏదో ఒకటి మాట్లాడి ఈరోజు కొన్ని పత్రికలు అవైతే పచ్చ కళ్ళజోడు పెట్టుకొని ఈరోజు పచ్చరాతలు రాసేటువంటి పరిస్థితి ఏర్పడ్డాయి. సాక్షాత్తు ఒక ప్రధానమైనటువంటి జాతీయ దర్యాప్తు సంస్థ సిబిఐ చేస్తే, సిబిఐ ఎవరి దగ్గర టెస్ట్ చేయించిందంటే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు దగ్గర, నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ దగ్గర ఈరోజు వాటికి సంబంధించినటువంటి నమూనాలను తీసుకెళ్తే వీటిలో గొడ్డు కొవ్వు లేదు, పంది కొవ్వు లేదు, జంతువుల కొవ్వు లేదు అని చెప్పి వాళ్ళు తెలిస్తే కల్తీ అయిందంటాడు. సాక్షాత్తు టీటీడీ చైర్మన్ గా ఉండేటువంటి వ్యక్తి ఈరోజు ఆ రిపోర్టే బాగలేదు, సిట్ రాసినటువంటి రిపోర్ట్ అని చెప్పి చెప్పి మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే హెరిటేజ్ లో టెస్ట్ చేయాలా, చంద్రబాబు నాయుడు చెప్పింది రాయాలా, చంద్రబాబు నాయుడు ఏం చెప్తే అది చెప్తేనే ఈరోజు దానికి సంబంధించినటువంటి దాంట్లో ఒప్పుకుంటారు తప్ప లేకపోతే మీరు ఒప్పుకునేటువంటి పరిస్థితి ఉండదు. చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడు ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రజలు ఇచ్చినటువంటి అధికారంతో అడ్డంగా ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మేయాలనేటువంటి ఆలోచనకు వచ్చాడు. దానిలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కళాశాలలు తీసుకొస్తే ఆ పదిహేడు మెడికల్ కళాశాలలు అమ్మేయడానికి మొదటి విడతలో పది, తర్వాత విడతలో ఏడు అని చెప్పి చెప్పి మాట్లాడారు. దాని మీద మనం ఉద్యమం చేశాం, కోటి సంతకాల సేకరణ చేశాం. విజయన్న ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో బాగా జరిగినటువంటి నియోజకవర్గాల్లో కోటి సంతకాల సేకరణలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఒకటనేటువంటి సందర్భంగా గుర్తు చేస్తూ ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించినటువంటి మీ అందరికీ ఒక్కసారి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు అది వచ్చింది కాబట్టి ఈరోజు అప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కళాశాలలు తెచ్చాడు అనేటువంటి విషయం ఎవరికి తెలియదు. అయ్యో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు చేస్తే వీళ్ళు అమ్ముకుంటున్నారా అని చెప్పి చెప్పి ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా జనాల్లో చైతన్యం వచ్చింది. కోటి సంతకాలు సేకరించాం, అనుకున్న దానికన్నా ఎక్కువ సేకరించాం. గవర్నర్ గారి దగ్గరికి వెళ్తే గవర్నర్ గారి దగ్గరికి చెప్తే మేమందరం వెళ్ళాం, జిల్లా అధ్యక్షులను కూడా గవర్నర్ గారి దగ్గరికి జగన్ గారితో సహా. గవర్నర్ గారు చెప్పాడు, నా జీవితంలో, ఎందుకంటే మనకు ఉన్నటువంటి గవర్నర్ సుప్రీంకోర్టు జడ్జిగా వ్యవహరించినటువంటి వ్యక్తి అబ్దుల్ నజీర్ గారు. ఆయన చెప్పాడు, ఇంతవరకు నా కెరీర్లో కోటి సంతకాలు సేకరించే ఒక కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి సంఘటన ఎన్నడూ చూడలేదు, అది మొట్టమొదటిగా మీ ఆధ్వర్యంలో ఆంధ్ర రాష్ట్రంలో చూశాను అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఈరోజు దాన్ని అమ్మేశాడు. మరలా ఈరోజు దాదాపుగా తన బంధువుకి, ఆయన లోకేష్ షడ్డకుడు కో బ్రదర్కి దాదాపుగా ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి స్థలాన్ని వైజాగ్ నడిబొడ్డులో ఈరోజు దోచిపెట్టేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. చంద్రబాబు నాయుడు అనుకుంటున్నాడు, ఇక నా పని అయిపోయింది, ఇంకా నన్ను నమ్మరు, ఇప్పటికే అనేక సందర్భాల్లో నమ్మించా, లాస్ట్కి నేను ఏడవను కూడా ఏడ్చా, ఓట్లేంట్రా నాయన ఈసారి అని చెప్పి చెప్పి ఏడవడం కూడా అయిపోయింది. ఇంకేం లేదు చంద్రబాబు. చంద్రబాబుకు ఉండేది ఏడవడం, మైక్ దగ్గర ఏడవడం కూడా పూర్తి అయిపోయింది. చంద్రబాబు ఎక్కి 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 ఓట్లు వేయించుకున్నాడు కాబట్టి నాకు చివరి అవకాశం కాబట్టి ఏదో ఒక విధంగా నేను ఈ రాష్ట్రాన్ని అమ్మినా సరే నేను, నా తర్వాత నా కొడుకు, నా కొడుకు తర్వాత నా మనవడు, మేము ఆ తర్వాత వచ్చేటువంటి తరాలు ఒక పది తరాలకు సరిపడా సంపాదించిపోతే నా తర్వాత వచ్చినటువంటి వాళ్ళు నాలాగా అబద్ధాలు చెప్తారో చెప్పగలరో అనేటువంటి ఆలోచనలో భ్రమపడి ఈరోజు సంపాదన ధ్యేయంగా పలికేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి వీటన్నిటిని గుర్తు చేసుకుని ఈ ప్రభుత్వం ఏ విధంగా అవలంబిస్తుంది, ఈరోజు పోలీసు వ్యవస్థ ఉంటే నిజంగా సిగ్గుపోయేటువంటి పరిస్థితి ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ. ఈరోజు పోలీసులు ఉంటే దేనికంటే శాంతి భద్రతలు.